అక్క ఆల్రెడీ ఆడిర్రు అక్క, వేరే తీసుకెళ్ళు. హలో గైస్, గుడ్ ఈవినింగ్ అందరికి. మేము ఇప్పుడు వచ్చేసి ఈ చెంగిచెర్లలో గేమ్ జోన్కి వచ్చేసినాం. పిల్లలు ఆడుకోనికి తీసుకొచ్చినాం అనమాట. ఇంకా లోపలికి వచ్చేసాం. ఇది కాస్ట్ వచ్చేసి 1 అవర్కి 200, 2 అవర్స్కి అయితే 300 అనమాట. ఒక 100 బెనిఫిట్. సో ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి చెంగిచెర్ల మండి ఉంది కదా, మండి ఎదురుగా పెట్రోల్ బంక్ ఉంటుంది. గల్లీ నుంచి స్ట్రైట్ ఒక 1 కిలోమీటర్ రావాలా. సో దీని ఎంట్రీ ఇది. పోనీ పోనీ
స్టార్టింగ్
గట్టిగా ఇది గట్టిరా. అందుగాడు స్కూటర్ నడుపుతా, అది ఛార్జింగ్ లేనట్టుంది కదా దానికి. క్లోజ్ చేసి
కాళ్ళతో నువ్వే ఇటు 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 దాని ఎక్కువ రా.
క్రాస్ ఆటో కింద ఏం లేదా?
ఏముండదు, కాళ్ళతోటి వాళ్ళు నువ్వు.
ఇటు కాదు, లోపలికి వెళ్ళే వాళ్ళు దా. ఇంకో ఇవన్నీ ఉన్నాయి, ఉయ్యాల లోపల అవన్నీ ఉన్నాయి. కిచెనా? కిచెన్ సెట్ ఇది. ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు. క్యాకరింగే రే. వచ్చేసి సూపర్ మార్కెట్ ఇది, అంతేనా? ఇటు అరే స్టీరింగ్ తిప్పాలిరా. హాయ్. ఈ లోపల అయితే ఎంట్రీ ఒక్కలేదు అన్న, ఎవరన్నా ఎక్కాలి, ఎవరన్నా ఒక్కలు. ఏ అవన్నీ ఊగు. సో మా పండు అయితే మొత్తం ఏడుండో ఏమో కోటి. మెత్తగా ఉందా? ఎలా పోయినావు తెలుసా నువ్వు? అల్లకెళ్ళి జంపు, మళ్ళా పైకి ఎక్కాలే. చలో ఆడికెళ్ళి పైకి, మళ్ళా అటు ఎంకలికి ఎంకలికి ఎక్కి గేమ్ ఇది. ఇంకో ఎంకలికి ఎక్కి ఆగు, చెల్లె వస్తుంది, ఎక్కు మమ్మీ. మెల్ల నడుచుకుంటా.
జంప్. జారబన్న జారాలే. ఓ మళ్ళీ. ఇది ఉంటే బాగుంది. అదా కమ్ రా పండు. ఇంకో ఇటు అన్వి పండుకోవాలి రే. అంగో చెల్లె బెస్ట్ నీకన్నా. వావ్ బాయ్ ఒక్కనే ఉండి ఇక. స్నూకర్ గేమ్. ఏ రా రా. ఉండు, ఏం చేస్తున్నావు? తవ్వ ఇది చిన్న పోంప టైం అయిపోయిందంట మనది ఇక. దా మమ్మీ, మరి ఇలా కొడతారు.